మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనం ఒక్కొక్క నేమ్ యొక్క అర్థం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు కూడా ఒక కొత్త నామం యొక్క అర్థం తెలుసుకుందాం. అదేమిటనగా కీదోను అనగా అర్థం ఏమిటి? మరలా విందాం. కీదోను అనగా అర్థం ఏమిటి? బైబిల్లో ఉందో లేదో ఒకసారి పరిశీలిద్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 13వ అధ్యాయం 9వ వచనం. వారు కీదోను కళ్ళమునొద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున మందసమును పట్టుకొనవలనని ఉజ్జా చేయి చాపగా యెహోవా కోపం అతని మీద రగులుకొనెను. అతడు తన చేయి మందసమునొద్దకు చాపగా ఆయన అతని మొత్తెను కనుక అతడు అక్కడనే దేవుని సన్నిధిని చనిపోయెను. హల్లెలూయా. ఈ మనకు తెలిసిన విషయం ఏంటంటే ఉజ్జా మందసాన్ని పట్టుకోపోయాడు, అది కింద పడిపోతుంటే అతను చనిపోయాడు అని చెప్పి మనకు తెలిసిన విషయమే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ క్విజ్ ఎవరైనా ఉజ్జా ఎక్కడ మరణించాడు లేదా మందసం ఎక్కడ పడిపోయింది అని ఎవరైనా మనల్ని బైబిల్ క్విజ్ అడిగినట్లయితే మనం చెప్పాలి ఎక్కడంటే కీదోను కళ్ళము వద్ద అని చెప్పాలి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కీదోను అనేది ఒక కళ్ళం పేరట. అయితే కీదోను అనగా అర్థం ఏమిటి అనేది మనం కొద్దిసేపు ప్రక్కన పెడితే ఈ కీదోను కళ్ళం వద్ద ఏం జరిగింది అనేది మాత్రం విషయమైనది. అదేంటంటే ఉజ్జా తన ప్రాణమును విడిచాడు. ఎందుకనగా పరిశుద్ధమైనటువంటి దేవుని మందసం కింద పడిపోతుంటే, ఎడ్ల బండి మించి పడిపోతుంటే ఆయన పట్టుకొనబోయి చనిపోయాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, కీదోను అనగా అర్థం ఏమిటి? అదే కదా మన ప్రసంగాంశం ఇప్పుడు. అయితే కీదోను అనగా బల్లెము అని అర్థం. ఒకవేళ ఆ యొక్క కళ్ళము బల్లెము ఆకారంలో ఉందేమో బహుశా, అందుకే దానికి కీదోను అని పేరు పెట్టారనుకుంటా. అయితే మొత్తానికి ఏదేమైనా కీదోను అనగా బల్లెము అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, బల్లెము మరి దేనికి సాదృశ్యం? అది ఒక ఆయుధముగా యేసుక్రీస్తు ప్రభువారిని కూడా ప్రక్కలో బల్లెపు పోటు పొడిచెను అని రాయబడి ఉంటుంది కదా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, బల్లెపు పోటు కంటే కూడా బల్లెం లాంటి మాట పోట్లు ఈరోజు భయంకరంగా ఉంటాయి కదా. చదువుకుందాం ఒకసారి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనం.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. హల్లెలూయా. మృదువైన మాటట క్రోధమును చల్లార్స్తుందట, కోపాన్ని చల్లార్స్తుందట. నొప్పించు మాట కోపమును రేపును అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. నొప్పించి ఈరోజు చాలామంది ప్రపంచంలో ఎదుటి వాళ్ళని నొప్పించడానికే మాట్లాడుతున్నారు అనుకుంటా. ఒక 10% మృదువైన మాటలు మాట్లాడుతూ, దేవుని మాటలు మాట్లాడుతూ దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా, మనుషుల్ని ఆదరించేవారిగా వాక్యం చెప్తూ ఆదరిస్తున్నారు. కానీ 90% దాదాపుగా ఎదుటివారిని బల్లెం లాంటి మాటలు మాట్లాడి పొడిచి మాటలతోటే చంపేస్తారు. బల్లెంతోటేమో కానీ మాటలతోటే చంపాలని చంపుతూ ఉంటారు కదా. చూడండి, ఇక్కడ నొప్పించు మాటట కోపమును రేపునట. ఇక్కడ మృదువైన మాట క్రోధం, కోపం కంటే ఘనమైంది క్రోధం. మృదువైన మాట క్రోధాన్ని చల్లారుస్తుందట, కానీ నొప్పించు మాట కోపాన్ని రేపుతుందట. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన మాటలు ఎలా ఉన్నాయి? ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అయితే ఈ బల్లెపు మాటల చేత ఎంతోమంది పెనిన్నా హన్నాను మాటల చేత బాధ పెట్టిందట. అలాగే ఇజ్రాయెల్ జనాంగం, యూదా జనాంగం యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేసేటప్పుడు బర్నబాని వదిలిపెట్టి యేసుక్రీస్తుని సిలువేయండి, సిలువేయండి, సిలువేయండి అని అరిచారట. యేసుక్రీస్తు ప్రభువారిని బల్లెముతో సైనికులు ప్రక్కలో పొడిచినప్పుడు కూడా అంత బాధ అనిపించి ఉండదు కదా. ఎందుకంటే తన ప్రజలే, నా అనుకున్న వారే, తన యూదా జాతి వారే బందిపోటు దొంగను విడుదల చేసి ఆయనకు బదులు యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేయండి, యేసుక్రీస్తుని సిలువేయండి, వీడిని సిలువేయండి అని దుర్భాషలాడారు కదా. సొంత జాతి వారే, సొంత ఇంటి వారే యేసుక్రీస్తు ప్రభువారు వారిని సిలువేయండి, సిలువేయండి, సిలువేయండి అన్నారట. ఆ పాప ప్రతిఫలం తరతరాలుగా వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. పిలాతు రాజు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారిని నిందించమని వీళ్ళందరూ అడుగుతున్నప్పుడు ఆ రాజు అంటాడు, ఇతడు నిర్దోషి, ఇతని యొక్క పాప పరిహారార్థం, పాప పరిహారం ఇతనికి నేను చేసినటువంటి ఈ పాపం నాకును నా కుటుంబం మీదకి రావద్దు, ఇతని రక్త అపరాధం నా మీదకి రావద్దు అని చెప్పేసి అతడు చేతులు కడుక్కుంటాడు. ఒక రాజు చేతులు కడుక్కుంటాడు, ఇతని నిరపరాధి, ఇతన్ని శిక్షించకూడదు అని చెప్పేసి, ఈ పాపం ఈ దోషం నా మీదకి రాకూడదు అని చెప్పేసి అతను చేతులు కడుక్కుంటాడట అందరి ముందు. కానీ తన సొంత జనులైనటువంటి యూదా జాతి వారందరూ ఆ యొక్క రక్తం యొక్క అపరాధ దోషం మా మీదకి వచ్చును గాక, మా మీదకి వచ్చును గాక, అతన్ని మాత్రం సిలువ వేయండి అని చెప్పేసి మొత్తుకున్నారు. ఆ యొక్క ప్రతిఫలమే దేవాలయం కూల్చివేయట. ఆ యొక్క ప్రతిఫలమే చాలా సంవత్సరాలు టైటస్ రాజు వచ్చి ఆ యొక్క దేవాలయాన్ని కూల్చివేసి వాళ్ళని చెరపట్టుకొని పోయి వాళ్ళందరినీ నానా హింసలు పెట్టి వాళ్ళందరికీ నరకం చూపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు అనేవి ఎందువల్ల వచ్చింది? మా మీదకి ఊరికే ఉండొచ్చు కదా, ఆ శిక్ష మా మీదకి వచ్చును కాక అని యేసుక్రీస్తు ప్రభు వారిని దుర్భాషలాడారు. నిర్దోషిని మాట అంటే ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సి, తరతరాలు వాళ్ళు అనుభవించారు. మొన్న మొన్నటి వరకు కూడా వాళ్ళు చాలా చాలా యుద్ధాలకు గురయ్యారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నోటిని జాగ్రత్తగా కాపాడుకోవలసిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా సామెతల గ్రంథం 15వ అధ్యాయం 23వ వచనం, సరిగా ప్రత్యుత్తరం ఇచ్చువానికి దాని వలన సంతోషం పుట్టును. ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు సరిగా సమాధానం చెప్తేనట వారికి సంతోషం పుడుతుందట. సమయోచితమైన మాట ఎంతో మనోహరం. సమయోచితంగా ఉపయోగించినటువంటి మాట తూటా కంటే కూడా బలమైందట. సమయోచితంగా మాట్లాడాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక బల్లము లాంటి మాటలు మాట్లాడి ప్రజలను, నీ ఇంటి వారిని, చుట్టుపక్కల వారిని బాధ పెట్టే బదులు, బల్లెం కంటే పదునైన మాటలు మాట్లాడి బాధ పెట్టే బదులు మృదువైన మాటతో, దేవుని మాటతో, వాక్యముతో వారిని సంతోషపెడదాం. ఎవరైనా ఇప్పుడు మతోన్మాదులు కానీ ఇతరులు కానీ ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి అడిగితే మృదువుగా వారికి సమాధానం చెప్పవలసిన ఆవశ్యకత మనకుంది. నిన్ను అడుగు ప్రతివానికి, నిన్ను హేతు అడుగు ప్రతివానికి నువ్వు సమాధానం చెప్పాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మీరందరూ కూడా మృదువైన మాటలు మాట్లాడుతూ, అలాగే అదే సమయంలో కరెక్ట్గా మాట్లాడుతూ, వాక్యాన్ని సమయోచితమైన మాట మాట్లాడి దేవుని నామాన్ని ఘనపరచాలని, మహింపరచాలని. బల్లెం వంటి మాటలు, కీదోను అనగా బల్లెము అని అర్థం. బల్లెము లాంటి మాటలు మాట్లాడకూడదని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ, మృదువైన వంటటువంటి వాక్యాన్ని బోధిస్తూ మృదువైన మాట మాట్లాడి జనులందరికీ మేలుకరమైన మాటలు మాట్లాడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.